బీసీ రిజర్వేషన్ కొరకు తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీ అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు కలిసి బీసీలకు అన్యాయం జరుగుతుంది. అరవై శాతం ఉన్నటువంటి బీసీ ప్రజలకు ప్రతి సందర్భంలో దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి అన్యాయం జరుగుతుంది. మనం విడివిడిగా పోరాటం చేస్తే ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక మంచి దృఢ సంకల్పంతో ఈరోజు అన్ని బీసీ సంఘాలు ఏకమై ఈరోజు జమ్మికుంట తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా జమ్మికుంట పట్టణంలో ఈరోజు బీసీ సంఘాలు, కుల సంఘాలు, వివిధ పార్టీల ఆధ్వర్యంలో జమ్మికుంట బంద్ పిలుపు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో దాదాపు విద్య, వైద్య, మన వాణిజ్య, వ్యాపార సంఘాలు, అదేవిధంగా ప్రజలందరూ, చిన్న చిన్న దుకాణం షాపుల యజమానులు కూడా బీసీ సంఘాలకు మద్దతు ఇచ్చినందుకు బీసీ సంఘం తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ బీసీలకు ఉద్యమానికి ఏదైతే రాజకీయ పార్టీలు ఏదో సానుభూతి పరంగా కాకుండా ఇప్పుడు ఏదైతే ఈ ఉద్యమానికి తెలంగాణ రాష్ట్ర బంద్కు ఏ రకంగా అయితే మీరు మద్దతు ఇచ్చి వచ్చిందో, అదేవిధంగా బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ బీసీల కొరకు ముందుండి పోరాటం చేయాల్సిందిగా కోరుచున్నాం బీసీ సంఘాల నుంచి. అదేవిధంగా ఈరోజు మద్దతు ప్రకటించిన బీజేపీ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులందరికీ బీసీ సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై బీసీ.
జై బీసీ, జై బీసీ.
నిర్వహించడం జరిగింది. మరి ఈ బంద్కు సహకరించినటువంటి జమ్మికుంట ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఏదైతే ఉన్నదో అంశం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ శాసనసభ, శాసన మండలి రెండు సభలలో కూడా అన్ని పార్టీలు కలిసి ఆమోదం తెలిపిన తర్వాత కొంతమంది బీసీ ద్రోహులు ఈ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కాకుండా కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి బీసీలంటే అంత చులకన మీకెందుకు? బీసీలను రాజకీయ పార్టీలు కూడా ఓటర్లుగానే చూస్తున్నాయి తప్ప మరి పాలకులుగా చూడడం లేదు. అదే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఆకాశం ఏమన్నా బద్దలైందా? భూమి భూకంపం ఏమన్నా వచ్చి భూమి అంతా కూలిపోయిందా? మరి నదులన్నీ సముద్రాలన్నీ పొంగి భూమి మొత్తం మునిగిపోయిందా? ఎందు పట్టపగలే సూర్య చంద్రుడు గిట్ట వచ్చి నక్షత్రాలు గిట్ట వచ్చినాయా? లేకుంటే రాత్రిపూట సూర్యుడు వచ్చి మనకు ఎండ ఇచ్చిండా? ఏం కొంప మునిగిపోయిందని మీరు ఈ రోజున రిజర్వేషన్లను
నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్ జరుగుతుంది. అందులో భాగంగా జమ్మికుంట పట్టణంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇప్పటి వరకు పట్టణంలో అన్ని కిరాణా షాపులు, పెట్రోల్ బంకులు, బస్సులు, తర్వాత పాఠశాల, విద్యా సంస్థలు, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించడం జరిగింది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తప్పనిసరి బీసీ రిజర్వేషన్ నలభై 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 రెండు శాతము అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అసెంబ్లీలో ఏ విధంగానైతే ఏకగ్రీవంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఆ గవర్నర్ పంపించడం జరిగిందో ఆ విధంగానే పార్లమెంట్లో కూడా తప్పనిసరి బిల్లు ప్రవేశపెట్టి ఇది అమలు అయ్యే విధంగా చిత్తశుద్ధితో అన్ని రాజకీయ పార్టీలు కృషి చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా బీజేపీ పార్లమెంట్లో మెజార్టీ ఉంది కాబట్టి బీజేపీ కూడా దీని గురించి ఆలోచన చేసి పార్లమెంటులో తప్పనిసరి బిల్లు పెట్టి ప్రవేశపెట్టి అమలు చేయాలని ఈ మా బీసీ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.